హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది మొత్తం 10 ఎకరాల సైట్ అండి. 10 ఎకరాలు అమ్మకానికి ఉంది. మనకి దీని పక్కన నుంచి దారి వస్తుంది మనకు. అదే బార్డర్ అంటే దానికి కొంచెం ఇటు వస్తుంది, ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. ఇందులో ఏమంటారు, నాటేసిన మడి కూడా వస్తుంది మనకు. అక్కడ అదే హద్దు, మనకు నాటేసిన మందమే హద్దు వస్తుంది. అక్కడ అట్లా స్ట్రైట్ 10 ఎకరాలు అమ్మకానికి ఉంది. Clear title property, pure red soil అండి. ఇందులో కొంచెం అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి, తీసేస్తే పోయే రాళ్ళే, చెట్లు ఉన్నాయి. తక్కువ ధరలో ఉంది ఇది. మనకి ఇది కొంచెం హైట్లో ఉంటుంది. రోడ్ నుంచి ముందుకు పోతే బీటీ రోడే, దాని కింద రిజర్వాయర్ ఉంటుంది. రోడ్డు కానుకొని రిజర్వాయర్ ఉంటుంది. మనకి ఇది విలేజ్ నుంచి అట్లా కనిపించేది విలేజ్. విలేజ్ నుంచి మనకు 700 మీటర్లు ఉంటుంది. ఆ నాటేసిన మడి కూడా వస్తుంది మనకు. ఇక్కడ ఈ పోల్ కనిపిస్తుంది కదా, పోల్ అద్దు అక్కడి నుంచి అటు స్ట్రైట్. మళ్ళీ ఇది మండల్ టౌన్ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్ల, చెట్ల వరకు వస్తుంది మనకు. తక్కువ ధరలో ఉంది ల్యాండ్. ఎక్కువ రాళ్ళు ఏం లేవు, చెట్లు ఉండడం వల్ల మనకు ల్యాండ్ కరెక్ట్గా కనబడట్లేదు. అంతా పంట పొలాలు చూడండి చుట్టూ. మనకి పక్కనే రిజర్వాయర్ ఉంటుంది. రిజర్వాయర్ నుంచి మనం వాటర్ కూడా తెచ్చుకోవచ్చు. కనెక్షను వీళ్ళకి రిజర్వాయర్ నుంచే కనెక్షన్ ఉంది ఈ రైతులకు. మనకి ఎప్పుడు వాటర్ ఉంటాయి ఇక్కడ. ఇదే దారి, అక్కడ కనిపించేదే రోడ్డు. ఈ రిజర్వాయర్ ఇట్లా హైట్లో ఉంటుంది అన్నట్టు మనకి ఇది. ఇక్కడి నుంచి కొంచెం లెఫ్ట్కి వెళ్తే మనకు ల్యాండ్ వస్తుంది.